ఎడారిలా ఉండే నాలో సింధు నదై పొంగావే, ఉండిపో ఉండిపో ఎప్పుడు నాతోనే.
హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను fruit custard, ఫ్రూట్ సలాడ్ అని కూడా అనొచ్చు, అది చేసి చూపించబోతున్నానండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా అది చూసి ట్రై చేయండి.
హొయ్యారే హొయ్యారే హొయ్యా హొయ్యా, నీ వల్లే నీ వల్లే పిచ్చోడిలా తయారయ్యా.
డీటెయిల్డ్ రెసిపీ ఉంటుంది నా ఛానల్లో. ఫస్ట్ మనం ఒక బౌల్లో కొన్ని పాలు తీసుకొని అందులో three table spoons custard powder తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
హొయ్యారే హొయ్యారే హొయ్యా హొయ్యా, నీ వల్లే నీ వల్లే నాలో నేనే గల్లంతయ్యా.
తర్వాత పాలు హాఫ్ లీటర్ పాలు మరిగించుకొని అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ వేసేసుకొని పంచదార వేసేసుకొని మరిగించుకోవాలి. చిక్కటి మజ్జిగలా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత ఫ్రూట్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. మనం ఇష్టం ఏ ఫ్రూట్స్ అంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, బట్ పుల్లగా ఉండే ఫ్రూట్స్ మాత్రం యాడ్ చేసుకోకండి.
బాధనే భరించడం, అందులోంచి బయటకి రావడం చాలా చాలా కష్టం అని ఏంటో అంతా అంటుంటారే, వాళ్ళకి తెలుసో లేదో హాయిని భరించడం అంతకన్నా కష్టం కదా అందుకు.
అంతే అండి, రెడీ అయిపోతుంది ఫ్రూట్ ఫ్రూట్ కస్టర్డ్. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.